వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారు,
అలా వాలంటీర్లు ఇంటికి వచ్చి రావడం వల్ల మనకి ఉపాధి కలుగుతుందంటావు పెద్దవాళ్ళకి కానీ పెన్షన్ సౌకర్యం కానీ?
కలుగుతుంది.
టీడీపీ హయాంలో ఎలా ఉండేది?
టీడీపీ హయాంలో ఇలా లేదు. వాళ్ళ జన్మభూమి కార్యక్రమాలు పెట్టుకొని వాళ్ళ వాళ్ళకే ఇచ్చేవాళ్ళు. ఇవాళ జగన్ మాత్రం అందరికీ ఇస్తున్నారు. టీడీపీ అనకుండా వీళ్ళకి అందరికీ ఇస్తున్నారు. అన్ని కులాలకి అందుతున్నాయి, అన్ని సౌకర్యాలు అందుతున్నాయి.
కులం మొత్తం చూడకుండా అన్ని సౌకర్యాలు అందిస్తారు. ఇప్పుడు వినుకొండ నియోజకవర్గం మీ ఎమ్మెల్యే ఎవరు?
బొల్లా బ్రహ్మనాయుడు
ఎలా చేస్తున్నాడు బాబాయ్ పనులు?
పరిపాలన బాగానే చేస్తుండ, బాగానే చేస్తుండ.
ప్రస్తుతానికి అయితే జగన్ ప్రభుత్వం రావాలంటావు. మరి రోడ్లు సదుపాయాలు ఉన్నాయా ఊరిలో? రోడ్లు సదుపాయాలు ఉన్నాయా ఊరికి?
రోడ్డు సదుపాయాలంటే రాష్ట్రం అంతా కాస్త తక్కువగానే ఉండేవి, ఒక ఊరనే కాదు, మా ఊరికి కూడా కాస్త తక్కువే రోడ్లు అంటే.
మీ ఊరికి? అదే
ఆ జగన్ పరిపాలన మేము చెప్పుకోవటం కాదు, రోడ్డు పరిపాలన డబ్బులు ఈ పథకాలకే ఎక్కువ పోతుండే లేక దానికి డబ్బులు తగ్గినాయి.
అదేలే.
దానివల్ల
పథకాలన్నీ సోమరిపోతుకి దారి చూపిస్తుందంటావా, మంచిగా అంటావా?
సో ఆమరపోతే ఏమి ఉండదులే, భేదా బిక్కుకేగా ఏమో సోమరపోతుకి ఇస్తున్నారు.
ఏదైనా జగన్ రావాలంటావు మళ్ళీ?
జగన్ రావాలి.
బాబాయ్ రావాలనుకుంటున్నాం జగన్.
జగనే రావాలనుకుంటాం మేము.
బాబాయ్ జగన్ పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వాళ్ళు బ్రహ్మాండంగా బాగానే వస్తున్నారు.
బాగుంది. బాబాయ్ ఇప్పుడు చూస్తున్నట్లయితే వాలంటీర్ వ్యవస్థ పెద్దవాళ్ళందరికీ ఉపయోగపడుతుందంటావా?
పని బాగా ఉపయోగపడుతుంది,
మంచిగానే ఉందా ఈ వ్యవస్థ మీకు?
బాగానే ఉంది. ఇప్పుడు
అంటే ఏ గవర్నమెంట్లో చూసారో ఇదే గవర్నమెంట్లో చూస్తున్నారు.
ఈ గవర్నమెంటే బాగుంది.
ఈ గవర్నమెంటే బాగుంది. మరి టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటున్నారు, ఎంతవరకు నిజం?
సరే అనుకోవటం అనేది జరుగుద్ది అంతే.
అంతే అంటావు. నీకు పెన్షన్ వస్తుందా మంచిగా?
ఇప్పుడు ఆ దర్భంలో లేవనుకుంటారు, మాది వచ్చింది మాది వచ్చిస్తేనే లోకంలో ఎవడైనా అనేది అది. అది
మరి వినుకొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు?
బొల్లా బ్రహ్మనాయుడు
పనులు ఎలా చేస్తున్నాడు?
పర్వాలేదు, పనులు అటు బాగా చేస్తాడు.
బాగానే చేస్తున్నాడు బాబాయ్. అయితే సంగతి ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తెలంగాణలో పోటీ చేశాడు, బర్రెలక్కకి వచ్చినంత మెజారిటీ రాలేకపోయింది. అదే వ్యక్తి ఈరోజు జగన్ ఓడిస్తాను.
నేను ఒక మాట చెప్పాను, అతను ఎవడు, నేను నాయుడు, వాడు నాయుడే, ఉపయోగం లేని నాయుడు ఎందుకు?
చెప్పండి.
ఇప్పుడు దీంట్లో చెప్పంటారు వాళ్ళు ఏ కాడికి డబ్బు ఏదో 2 కోట్లు బాగా తెగుతారు పొందారు, కానీ దానికోసం తిరిగేవాడే, అంతేగాని అతనికి ఓట్లు కూడా వేయరు, వాడు కెపాసిటీ కూడా రాడు.
అదే ఏదైనా సరే మళ్ళీ జగనే రావాలంటావు.
ఇతని పరిపాలన బాగుంది.
ఓకే.
ఇప్పుడు ఒకటి అంటే కేసీఆర్ ఓడిపోయిందంటే కేసీఆర్ ఒక పైన అయింది, అతను సగం మందికి ఇచ్చి సగం మందికి పోతే తేడా వస్తుంది ఎప్పుడైనా. అదే మొత్తానికి ఇస్తే ఏది ఉండదు దాంట్లో ఇబ్బంది. అది ఇది పావల కానీ బేడా కానీ మొత్తానికి ఇయ్యాల. ఇప్పుడు ఈ నెల మొత్తానికి ఇస్తుండ, మరి రైతు సంఘానికి ఇప్పుడు 40 సంవత్సరాలు కూడా ఇస్తాను, 40 సంవత్సరాలకు కూడా మళ్ళీ వస్తానంటే అన్నీ
అదేలే, మళ్ళీ అనేదైనా జగన్ రావాలంటావు
జగన్ వస్తేనే పరిపాలన బాగుంటుంది.
అనుకుంటున్నావు.
అన్ని పథకాలు కరెక్ట్గా చేస్తే బాగుంటుంది.
అన్నీ కొద్దిగా అందరికీ ఇవ్వాలంటావు.
అందరికీ ప్రతి ఒక్కడికి న్యాయం జరగాలి.
కొద్దిగా జరగట్లేదు అంటావా కొద్దిగా ఏమైనా?
కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి అని అందరూ మనం దాన్ని చేసుకుంటే సుఖమే ఉంది.
ప్రస్తుతం జగన్ గవర్నమెంట్ ఎలా ఉంది బాబాయ్? మంచిగానే ఉందా జగన్ గవర్నమెంట్? మార్పు రావాలంటావా?
దానికి మార్పు రావాల్సిందే.
మార్పు రావాల్సిందే. ఎందుకు మార్పు? ఎవరు వస్తే బాగుండు మళ్ళీ? ఏ గవర్నమెంట్ రావాలంటావు?
వాళ్ళు వస్తే సుఖం లేదు.
టీడీపీ వస్తే సుఖం లేదు.
ఆహా,
మరి
ఇదే గవర్నమెంట్ మంచి చేయాలంటావు.
కొంతమందికి న్యాయం జరగాలి.
కొంతమంది న్యాయం జరగట్లే, వాటికి కూడా చూసి మంచి జరగాలంటావు.
చిన్నవాళ్ళకి కూడా పెద్దవాళ్ళకి కూడా న్యాయం జరగాలి. మరి
అదేలే అదే మరి వాలంటీర్లు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటింటికి వస్తున్నారా?
నేను చెప్పింది లెక్కనే ఆయన అంది.
మంచిగా ఉందా సిస్టమ్?
అది మటుకు బాగానే ఉండదు. అంటే మీరు మీడియా వచ్చి వాలంటీర్ బాగుందంటే అది కాదు,
అదేలే, పనులు చేస్తున్నారా లేదని అడుగుతున్నా.
చేస్తున్నారు. మీడియా అయితే ఓకే.
బాబాయ్, మనకి వినుకొండ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే? మీ ఎమ్మెల్యే ఎలా చేస్తున్నాడు పనులు?
మా ఎమ్మెల్యే బాలబ్రహ్మనాయుడు.
పనులు ఎలా చేస్తున్నాడు?
సరే, వాళ్ళొద్దు మనకి, మనకు మన ఊర్లో మనకేం కావాలి.
చెప్పు. మన ఊర్లో మనకేం కావాలంటావా? మరి మీ ఊరికి ఏమైనా ఫండ్స్ రావాలన్నా ఏమైనా రావాలన్నా మీ ఎమ్మెల్యేనే కదా.
మా ఎమ్మెల్యేనా దానికి కొన్ని కారణాలు ఉంటాయి, అది మనకు సంబంధించిన విషయం.
అదేలే, మీ ఊరికి రోడ్లు ఉన్నాయా?
అది
మీ ఊరికి రోడ్లు బాగానే జరుగుతుంది ప్రస్తుతం అయితే.
అన్నీ ఉన్నాయి, మాకు ఇబ్బంది.
పథకాలు మంచిగా రావాలి, పథకాలు మంచిగా జరగాలంటావు.
కాకపోతే ఆ పథకాలు జరిగితే ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదు.
కొద్దిగా చిన్న చిన్న అయిపోయినాయి, అవి కూడా కవర్ చేస్తే మళ్ళీ జగన్ వస్తాడంటావు.
అది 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 ఆయన.
చిన్న చిన్న పనులు ఉన్నాయి అన్నీ.
ఆ మాట అనలా, ఆ మాట అనలా.
మరేమన్నావు?
కావాల్సిందంటే పనులు చేసుకుంటే గొప్పగా ఉంటుంది అంటున్నా.
గొప్పగా ఉండిద్ది అంటావు, మంచిగా చేయాలంటావు ఇంకా.
అది అంతే, చేస్తే బాగుంటుంది.
ఓకే బాబు. ముఖ్యమంత్రికి ఎవరు వస్తే బాగుండు?
జగనే.
ఎందుకు జగన్ రావాలనుకుంటున్నారు?
సంక్షేమ పథకాలు అయినా కానీ, దేనికైనా అభివృద్ధి కానీ దేనికైనా కానీ జగనే.
అభివృద్ధి అని మాకు సంక్షేమ పథకాలు.
ఏదైనా పథకాలైనా ఏదైనా జగనే.
పథకాలు అందుతున్నాయి బాబాయ్, జగన్ పెట్టిన పథకాలు.
ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు ఏ పథకం అయినా కానీ
ఈ పథకాలు ప్రజలందరికీ ఉపయోగపడే పథకాలేనా?
అన్నీ ఉపయోగపడాయి.
అన్నీ ఉపయోగపడుతున్నాయి బాబాయ్. ఇప్పుడు చూస్తున్నట్లయితే వాలంటీర్ వ్యవస్థ ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారు,
ఈ వ్యవస్థ ఇలాగ సదుపాయాలు కానీ ప్రజలందరికీ ఉపయోగపడే వ్యవస్థ అయినా వాలంటీర్లు తీసేస్తే బాగుండు అంటున్నారు కొంతమంది.
ఉపయోగపడతారు, ఉంటే మంచిది
ఉంటే మంచిది. పెద్దవాళ్ళకి పెన్షన్లు కానీ అన్ని సౌకర్యాలు అందిస్తున్నారు.
దేనికైనా కానీ.
టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటున్నారు, ఎంతవరకు సాధ్యం అవుతుంది?
ఏమో ఇది చెప్పలేము అసలు.
పవన్ కళ్యాణ్ వ్యక్తి తెలంగాణలో బరిలోకి వచ్చినంత మెజారిటీ రాలేపోయింది, అక్కడ పోటీ చేశాడు. అదే వ్యక్తి ఇక్కడ ఈరోజు జగన్ ఓడిస్తాను అంటున్నారు, ఎంతవరకు సాధ్యం అంటారు?
అవి కూడా రావు ఇక్కడ, అవి కూడా రావు ఇక్కడ, అసలు అవి కూడా రావు ఇక్కడ అసలు.
అవి కూడా రావంటారు.
అక్కడ 2000 అని వచ్చినాయి, ఇక్కడ 500 కూడా రావు.
వినుకొండ ప్రాజెక్ట్ ఎమ్మెల్యే ఎవరు బాబాయ్? ఇదే సారీ, వినుకొండ ఎమ్మెల్యే ఎలా చేస్తున్నాడు బాబాయ్ పనులు?
బొల్ల వేమనాయుడు పర్వాలేదు,
పర్వాలేదు. అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
ఓ నువ్వు బయరా పో.
అభివృద్ధి పరంగా ఎలా ఉంది? అభివృద్ధి పరంగా ఎలా ఉంది బాబాయ్?
పర్వాలేదు,
పర్వాలేదు.
మీ మీటింగ్ తీద్దే.
మళ్ళీ జగనే రావాలంటావు.
మళ్ళీ జగనే.
ఓకే.